శ్రీకాకుళం జిల్లాలోని జలుమూరు మండలంలో ఉన్నటువంటి శ్రీముఖలింగం గ్రామానికి మేము వెళ్ళాము. అక్కడ గ్రామంలో అడుగు పెట్టంగానే కుడి చేతి వైపుగా ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో బోర్డు కనిపించింది. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఆ విశేషాలేంటో తెలుసుకుందాం.
ప్రతిష్ఠింపబడినటువంటిది. ఇక్కడ సాయంత్రం నాలుగు నాలుగున్నర ప్రాంతంలో సూర్యుడు అస్తమించేటప్పుడు ప్రతిరోజు సూర్యకిరణాలు స్వామి మీద పడుతుంటాయి. అలాగే రాత్రిపూట పవనం టైంలో చంద్రుని కిరణాలు కూడా అదే విధంగా పడతాయి. రెండు కిరణాలు పడినటువంటి దేవాలయం ఇది. ఇక్కడ శివలింగం మీద ప్రతినిత్యం సూర్యుడు అస్తమించే టైంలో సూర్యకిరణాలు, రాత్రిపూట పవనం టైంలో చంద్రుని కిరణాలు, రెండు కిరణాలు పడినటువంటి దేవాలయం ఇది. ఆ మధ్యలో చూసారా గీతలు, దాన్ని బ్రహ్మసూత్రం అంటారు. బ్రహ్మసూత్రంతో కూడినటువంటి శివలింగాన్ని దర్శించామంటే మన జన్మ తరించి వచ్చామని అర్థం. ఈ ఒక్క శివలింగాన్ని దర్శిస్తే వెయ్యి శివాలయాల్లో దర్శనం చేసినంత మోక్షం కలుగుతుందని మనకి చెప్తుంటారు పెద్దవాళ్ళు. బయట ద్వారానికి చూడండి, నవగ్రహాలు వరుసగా ఉంటాయి. ఆదిత్యాది సోమ మంగళ బుధ గురు శుక్ర శని రాహు కేతువు తొమ్మిది గ్రహాలు, కింద లక్ష్మీదేవి, లోపల పరమేశ్వర, నవగ్రహాలతో కూడుకుంది. సర్వదోష నివారణ.
ఓకే, మరి ఈ యొక్క సోమేశ్వరాలయం గురించి మన పురోహితుల వారు చక్కగా వివరించారు. అట్లాగే ఈ యొక్క దేవాలయం చుట్టూ ఉన్న శిల్ప సంపదను కూడా మీకు చూపించి చక్కగా వివరిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఈ సోమేశ్వరం ఆలయం మెట్లెక్కి పైకెక్కి చూసాం. ఒకే ద్వారం ఉంది. ఆ ద్వారం పైన చక్కగా నవగ్రహాల్ని శిల్పీకరించారు ఆనాటి వైశ్వకర్మణ శిల్పాచార్యులు. అట్లాగే ఆ నవగ్రహ దోషాలని పోతే వచ్చేటటువంటి ఐశ్వర్యానికి సంపదకి గుర్తుగా గజలక్ష్మిని కూడా చెక్కారు. ఇక్కడ నవగ్రహాలతో పాటు గజలక్ష్మి కూడా ఉంటుంది. ఇక ఈ మండపంలో ద్వారం అంతా కూడా రకరకాల డిజైన్లు మనకి చెక్కి చెక్కారు. అట్లాగే ఈ దేవాలయానికి ఉన్న చుట్టూతో కూడా అష్టదిక్పాలకులను చెక్కారు. అట్లాగే ఒక ప్రక్క శక్తి స్వరూపమైనటువంటి మహిషాసుర మర్దిని చెక్కడం జరిగింది ఇక్కడ. అది కూడా చూడండి. దేవాలయం చిన్నది కానీ ప్రతి అణువణువు కూడా చాలా అందంగా తీర్చిదిద్దారు అప్పటి వైశ్వకర్మణ శిల్పాచార్యులు. చూశారుగా. అట్లాగే శివపార్వతుల ప్రేమ గుర్తుగా పుట్టినటువంటి షణ్ముఖుడిని కూడా, కుమారస్వామిని కూడా వెనకాల చెక్కడం జరిగింది. ఇక ఈ దేవాలయంలో ఇంకొక విశేషం ఏంటంటే మీకు చెప్తాను. ఇందాక మహిషాసుర మర్దనం చూశారు, ఇప్పుడు కుమారస్వామిని చూస్తున్నారు. అథర్వణ వేదంలో ఒక మంత్రానికి ఇక్కడే మనం దృశ్యరూపం చూస్తాం.
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రయవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శాంతి శాంతి శాంతి. సరస్వతీదేవిని విఘ్నేశ్వరుణ్ణి కలిసి ఉన్నటువంటి ఒకే ఆలయంలో ఉన్నటువంటి దేవాలయం ఈ యొక్క సోమేశ్వరాలయం. ఈ యొక్క శ్రీముఖలింగంలో ఇంత అత్యద్భుత కళాఖండంలా ఉంది కాబట్టి వేల సంవత్సరాల క్రితం నుంచి పాడవకుండా. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఇప్పటి వరకు శ్రీముఖలింగం గ్రామంలోకి వెళ్ళగానే మనకు కనిపించినటువంటి సోమేశ్వరాలయాన్ని చూసాం. ఈ చిన్న దేవాలయంలోనే ఇన్ని విశేషాలంటే మరి శ్రీముఖలింగ క్షేత్రంలో ఎన్ని విశేషాలున్నాయి ఇప్పుడు చూద్దాం. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలోనే అత్యంత పురాతన దేవాలయమైనటువంటి శ్రీముఖలింగేశ్వర దేవస్థానానికి వచ్చాం. ఇది చాలా అద్భుతమైనటువంటి శిల్పకళ కలిగినటువంటి దేవాలయం కాబట్టి మన పూర్వీకులు ఏ మిషనరీ లేని సమయంలో అప్పటి వైశ్వకర్మ శిల్పాచార్యులు నిర్మించినటువంటి దేవాలయాన్ని పరిరక్షించడం కోసం మన యొక్క ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అంటే భారత పురావస్తు శాఖ దీన్ని పరిరక్షిస్తూ ఉంటుంది. మరి అంత ప్రాధాన్యత ఉన్నటువంటి ఈ యొక్క దేవాలయ విశేషాలను కూడా లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. నాతో పాటు రండి. శ్రీకాకుళం జిల్లాలో ముఖ్యంగా మూడు అత్యంత పురాతనమైన అత్యంత ప్రాముఖ్యమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. వాటిలో అరసవల్లి సూర్యనారాయణమూర్తి దేవాలయం, అట్లాగే శ్రీకూర్మం, ఇది కూడా శ్రీకాకుళం జిల్లా కేంద్రానికి దగ్గరలోనే ఉంటుంది. అట్లాగే శ్రీకాకుళం జిల్లా కేంద్రమైనటువంటి శ్రీకాకుళానికి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఇంకో గొప్ప అత్యద్భుతమైన శిల్పకళాఖండాలతో కూడినటువంటి అత్యంత పురాతనమైన దేవాలయం ఉంది. అదే శ్రీముఖలింగం అని చెప్పేసి మాకు చెప్తే ఈ శ్రీముఖలింగం దేవాలయం చూడడం కోసం మేము ఆర్టీసీ బస్సులో శ్రీకాకుళం నుంచి వచ్చాం. ఈ దారంతా కూడా చక్కటి పంట పొలాలతో, కొబ్బరి తోటలు, మామిడి తోటలతో సస్యశ్యామలంగా ఉంది. ఇక్కడ ఈ యొక్క శ్రీముఖలింగం దేవస్థానం కోసమే బస్సు వేసినట్టుగా ఉంది ఇక్కడికి. లేకపోతే ఈ యొక్క పల్లెటూరులో బస్సులు కూడా తిరగలేవు అనిపించింది అనమాట.
ఈ యొక్క శ్రీముఖలింగం దేవస్థానం వల్ల ఇక్కడ ఒక గ్రామం ఏర్పడడం కానీ, ఎక్కువ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఈ యొక్క శ్రీముఖలింగం దేవస్థానం కోసమే ఉన్నట్టుగా అనిపిస్తుంటుంది మనకి. అంత మారుమూల ప్రాంతం ఈ యొక్క శ్రీముఖలింగం. శ్రీముఖలింగం దేవస్థానం అత్యద్భుతమైన శిల్ప సంపదతో మన మనసులను దోచుకుంటుంది. అట్లాగే డిజైనింగ్ చేసేవాళ్ళు కానీ ఆర్టిస్టులు కానీ ఒక్కసారి ఈ దేవాలయం చూస్తే అనేక రకాలైనటువంటి కొత్త కొత్త డిజైన్లను సృష్టించాలన్నటువంటి ఆలోచన కూడా వాళ్ళకి వస్తుందన్నమాట. ఇక ఈ దేవాలయం పూర్తిగా చాళుక్య శిల్పకళా స్టైల్లో ఈ యొక్క దేవాలయం నిర్మించబడింది. ఇది ఆరవ శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దం మధ్యలో నిర్మించారని చెప్పేసి మన ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు నిర్ధారించారు. అంటే నాలుగు వందల సంవత్సరాల క్రితం మనకు అమెరికా లేదు. అట్లాగే వెయ్యి సంవత్సరాల క్రితం ప్రపంచంలో చాలా దేశాలు లేనే లేవు. మరి అట్లాంటి సమయంలో సుమారుగా రెండు వేల సంవత్సరాల క్రితమే ఇలాంటి డిజైన్లు చెక్కిన దేశం మన భారతదేశంలో శిల్పులకే దక్కుతుందన్నమాట. మీరు ఆ పైన ఇప్పుడు చూపించా కదా, దేవాలయం నుంచి కిందకు దారే వచ్చే నీళ్ళన్నీ కూడా గొట్టాల దగ్గర ఒక గంధర్వుడు బిందెలతో అంటే పూర్ణకుంభంతో బయటకు వంపుతున్నట్టుగా శిల్పాలు చెక్కారనమాట. ఇక మన పురాణ ఇతిహాసాల్లో చాలా ఘట్టాలని ఈ యొక్క దేవాలయం గోడల మీద చిత్రీకరించడం జరిగింది, శిల్పీకరించడం. ఇది ఇంద్రుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగంగా ఇక్కడ చెప్తారు. అసలు ఇంద్రుడి యొక్క బలం బలగం ఎట్లా ఉంటుందో, ఆ వైభవం ఎట్లా ఉంటుందో ఈ యొక్క దేవాలయం మీద పూర్తిగా చెక్కడం జరిగింది. ఇట్లాగే ఈ దేవాలయానికి నాలుగు దిక్కులా కూడా చాలా గొప్ప గొప్ప వాళ్ళు ప్రతిష్ఠించిన శివలింగాలున్నాయి. ఇప్పుడు ఇంద్రు ఇంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం చూసాం కదా, అట్లాగే ఈ గోడల మీదే దశావతారాలు చెక్కి ఉన్నారు. ఇంకా పైన మహిషాసుర మర్దిని గురించి ఇది చూశారు కదా, పైన రెండు కుండలు కనబడుతున్నాయి కదా, నిచ్చెన పక్కన యువతల కుండలతో వంపుతున్నట్టుగా ఉన్నాయి. కానీ ఆ లోపల గొట్టాలు ఉంటాయన్నమాట. దేవాలయం పడిన పడిన వర్షం నీరు ఆ గొట్టాల ద్వారా బయటకు వస్తుంటుంది. నిజంగా వర్షం పడినప్పుడు చూస్తే మనకు చాలా సరదా వేస్తుంది అనమాట. ఆ గంధర్వులు ఆ నీళ్లు వంపుతున్నట్టుగా బిందెలతో ఉంటుందన్నమాట. అట్లాగే ఇది శివాలయం కాబట్టి ఖచ్చితంగా ఉండే ముఖ్యమైన దైవం గణపతి, డూండి గణపతి అని ఇక్కడ ఉంది.
టాప్ పై నుంచి వర్షం నీళ్లు జారే దగ్గర కూడా అద్భుతమైన కళాత్మకంగా నిర్మించినటువంటి ఆ శిల్పాచార్యులకి ఒక్కసారి పాద నమస్కారం చేసుకుంటూ, మనం ఇలాంటి అత్యద్భుతమైనటువంటి శిల్ప కళాఖండాలు కలిగిన దేవాలయానికి వెళ్ళినప్పుడు ముఖ్యంగా ఒకళ్ళ పేరు అడగాలండి. ఇది చెక్కినటువంటి శిల్పాచార్యులు ఎవరు అని మనం అడిగి తెలుసుకోవాలి. ఇక ఇదైతే అగ్నిదేవుడు ప్రతిష్ఠించిన లింగం ఇది. అట్లాగే ఇక్కడ అర్చకుల వారు ఉన్నది కుమారస్వామి ప్రతిష్ఠించిన లింగం ఇది. ఈ యొక్క శ్రీముఖ లింగానికి ఒక గొప్ప విశిష్టత ఉంది. అదేమిటంటే కాశీలో శివలింగం, గంగలో స్నానం, శ్రీశైలంలో శిఖరం, అట్లాగే శ్రీముఖలింగంలో శివుని ముఖం. ముఖం కలిగినటువంటి లింగం ఈ యొక్క శ్రీముఖలింగం. ఈ నాలుగిట్లో ఏది చూసినా సరే మోక్షం పొందుతారని చెప్పేసి మన పూర్వీకులు చెప్తున్నారు. చూశారు కదా, శివలింగంపై అభిషేకం చేసిన జలాలు బయటికి వచ్చేటప్పుడు ఒక గంధర్వుని చెక్కి అవి బయటికి వచ్చే దగ్గర ఆయన పూర్ణకుంభంతో వంపినట్టుగా ఉంటుంది. ఎంత గొప్పగా ఆలోచించిన ఆ శిల్పులకి మరొక్కసారి నమస్కారం చేసి మరి మిగిలిన విషయాలు కూడా చూద్దాం. ప్రత్యేకంగా ఆ శిల్ప కళాఖండాలనే ఫోటోలు తీసుకుంటూ ఎంతో సంతోషాన్ని పొందుతూ మరి వారి ఇంటి దగ్గర వాళ్ళకు కూడా ఈ యొక్క కళాత్మకత చూపించే ప్రయత్నం అయితే వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ కెమెరాలో బంధించేస్తూ ఉంటారు. ఇప్పుడిప్పుడే మనం బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది వారాహి అమ్మవారు. మరి పూర్వకాలం నుంచి ఉన్నటువంటి వారాహి పార్వతి అమ్మవారు ఉన్న దేవస్థానం ఈ యొక్క శ్రీముఖలింగం. ఈ వారాహి అమ్మవారు పురాతన కాలం నుంచి ఉన్న దేవాలయాలు ఊర్లు రెండే ఉన్నాయి నాకు తెలిసైతే. ఒకటి కాశీలో వారాహి అమ్మవారి దేవస్థానం ఉంది. అట్లాగే మరి పురాతన దేవాలయాల్లో ఉన్నటువంటి ఇక్కడ ఈ శ్రీముఖలింగంలో వారాహి పార్వతి అమ్మవారు ఇక్కడ కూడా ఉన్నారు. అట్లాగే ఆ చుట్టూత సప్త మాతృకలను కూడా విఘ్నేశ్వరుని చెక్కడం జరిగింది. కాశీలో లింగం, గంగలో స్నానం, శ్రీశైలంలో శిఖరం, శ్రీముఖలింగంలో ముఖం, ఇలాంటి ఈ నాలుగు చోట్ల ఎక్కడ దర్శనం చేసుకున్నప్పటికి కూడా మనకి మోక్షం లభిస్తుందని చెప్పేసి మన పూర్వీకులు ఉవాచ.
ఈ యొక్క దేవాలయ చరిత్ర, పురాణ చరిత్ర అంతా కూడా మనకు లోపల పురోహితుల వారు చెప్తారు. ఇక్కడ యక్షుడైనటువంటి కుబేరుడు ప్రతిష్ఠించిన శివలింగం కూడా ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు మనం లోపలకు వెళ్ళి లోపల విశేషాలు కూడా ఒకసారి తెలుసుకుందాం. ఇంతటి గొప్ప శిల్ప కళాఖండాల్ని భారత జాతికి అందించి సనాతన ధర్మానికి జీవం పోసినటువంటి విశ్వబ్రాహ్మణులను కూడా ప్రతి దేవాలయ పాలక మండలిలో సభ్యులుగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ దేవాలయం లోపల కూడా చూద్దాం. దేవాలయ విశిష్టత కొంచెం మా అందరికీ తెలియజేయండి సార్.
ఇది శ్రీకాకుళం జిల్లాలో జలుమూరు మండలం శ్రీ ముఖలింగం గ్రామంలో శ్రీ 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 ముఖలింగేశ్వర దేవస్థానం. ఇక్కడ ఈశ్వరుడు ముఖం దాల్చి ఉద్భవించినంత వలన ముఖలింగేశ్వరుడు అని పేరు పెట్టారు. దీని విశిష్టత తెలుసుకుందాం. ఇదంతా అప్పుడు అరణ్యం. ఈ అరణ్యం పేరు గోవిందారణ్యం. ఈ గోవిందారణ్యంలో వామదేవ మహర్షి లోక కళ్యాణార్థం నారాయణ అనే వైష్ణవ యజ్ఞం చేయటానికి ముహూర్తం నిర్ణయించుకొని సమస్త దేవతలు కూడా వర్తమానం పంపారు. అతని వర్తమానాన్ని మన్నించి దేవతలందరూ కూడా వస్తారు. అందులో గంధర్వులు ఉంటారు. ఆ గంధర్వులకి హోమానికి సంబంధించిన హోమ సంబంధాలు తమ్మని పురమాయిస్తాడు మహర్షి. వాళ్ళు తూర్పు అరణ్యంలోకి వెళ్ళి హోమ సంబంధాలు సమీకరిస్తుండగా కోయి వాళ్ళు ఎదురుపడతారు. వాళ్ళ సాంప్రదాయ ప్రకారంగా ఆడ మగ కలిపి ఆల నృత్యం చేసుకుంటూ కనిపిస్తారు. అప్పుడు నాగరికత తెలియదు, అర్ధనగ్నంగా ఉండేవాళ్ళు ఆకు నారా కప్పుకొని. ఆ అర్ధనగ్న స్త్రీలు చూసి కామంధులై వాళ్ళతో ఆడుతూ పాడుతూ ఉండిపోయారు. యజ్ఞాన్నే మర్చిపోయారు. యజ్ఞం పూర్తయిపోయింది. మహర్షి తీర్థప్రసాదాలు సంభావన ఇస్తున్నాడు పేరు పేరుని పెట్టి. గంధర్వుల పేరు పెట్టి పిలిచేసరికి రాలేదు. దివ్య దృష్ట్యా చూస్తాడు, ఈ ప్రవర్తనలో ఉన్నారు, మీరు కూడా కిరాతకులైపోగా కానీ శపించాడు. ఈ వార్త నారద మహాముని చెప్తాడు. వాళ్ళు పరుగు పరుగును వచ్చి ప్రార్థిస్తారు, మహర్షి తప్పు చేశాం, క్షమించండి, మాకు శాప విముక్త మార్గం ఎప్పుడు ఏ విధంగా తీరుతుందో సెలవివ్వండి అని ప్రార్థిస్తారు. అప్పుడు చెప్తాడు మహర్షి, నా శాపం అమోఘము, ద్వాపరయుగం అంతా కూడా నా శాపం మీరు అనుభవించక తప్పదు. కలియుగంలో ఈశ్వరుడు ఎప్పచెట్టు నుండి ముఖం దాల్చి ఉద్భవిస్తాడు. ఆ ముఖదర్శనం మీకు ఎప్పుడైతే అప్పుడు శాప విముక్తి అవుతుందని చెప్పాడు. వీళ్ళందరూ కూడా కుటీరులు కట్టేసుకుని కాలం కాలక్షేపం చేస్తున్నారు. ఈ గంధర్వులో కులపెద్ద చిత్రసేన మహారాజు.
అతనికి ఇద్దరు భార్యలు. ఒక భార్య జాతి భార్య సవర్ది చిత్త ఆవిడ పేరు. రెండో భార్య శ్రీశైలం నుండి కాశీ వెళ్ళాలని ఒక జంగప స్త్రీ చిత్కల అని పేరు కలది కాశీ వెళ్ళాలని కాలిబాటనొస్తూ తోవ తప్పి సూర్యాస్తమయానికి అరణ్యం చేరి ఆ రాజుని ఆశ్రయం కోరింది. ఆశ్రయం ఇస్తాడు. తెల్లవారులేసి అమ్మా మీ కాశీకి తోవ చూపిస్తాం రా అమ్మా అని పిలుస్తాడు. నేను ఎక్కడికి వెళ్ళనంటుంది. ఎందుకు? ఆ రాత్రి కల్లోకి వచ్చాడు పరమేశ్వరుడు. ఓ జంగమా, నువ్వు తోవ తెప్పుకోలేదు, నేనే చేర్పించాను ఇక్కడికి. కాశీతో సమతుల్యమైన ప్రదేశము, కాశీతో సమతుల్యమైన ప్రదేశము. ఇక్కడ ఒక ఇప్ప చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకి రెండు కొమ్మలు, అది నిత్యం పూస్తుంది. ఆ చెట్టు తక్కినవన్నీ ఒకే ఋతువులో పూస్తాయి. దాని కింద ఒక పుట్ట. కాశీతో సమతుల్యమైన ప్రదేశం ఇది, అందుకే నీకు ఇక్కడ చేర్పించాను. త్వరలో మీకు నేను దర్శనం ఇవ్వబోతున్నాను. ఆ చెట్టుని ఆ పుట్టిన లింగంగా భావించి పూజిస్తూ ఆ రాజును వివాహం ఆడి అక్కడే ఉండమని కళ్ళలోకి వస్తాడు. అందువల్ల ఓ రాజా, నాకు ఇదే కాశీ అనిపిస్తుంది, నేను ఎక్కడికి వెళ్ళను, మిమ్మల్ని వివాహం చేసుకుంటాను అంటుంది. అదేటమ్మా కోరు రాని కోరు కోరావు, నాకు మొదటి వివాహం అయిపోయింది, నువ్వు క్షత్రియుడయ్యా, ఎన్ని వివాహాలైనా చేసుకోవచ్చని ఒప్పిస్తుంది. అప్పుడు మొదటి భార్య అనుమతి తీసుకుంటాడు, జాతి భార్య అనుమతి తీసుకుంటాడు, వివాహం చేసుకుంటాడు. అప్పుడు ఇద్దరు భార్యలు. ఇక్కడ జీవనాధారం ఏంటి? అరణ్యంలో ఉన్నారు, ఇక్కడ ఆస్తు బాస్తులు ఏంటి లేవు. అప్పుడు ఇదంతా ఎప్పవనం. ఇక్కడ సుమత్రుడనే సుమత్తుపురం అనే అగ్రహారం ఉండేదట. సుమత్రుడు అనే సావుకారు ఉండేవాడు. అతనికి ఎప్పులు ఇస్తే రసవర్గాలు ఇచ్చేవాడు. అయితే నిత్యం పూస్తుంది అన్నాను కదా ఈ చెట్టు, ఈ చెట్టు ఎంచుకున్నాడు రాజు. ఇద్దరు భార్యలకి చేరు కొమ్మ పంచిపెట్టాడు, ఇద్దరికి రెండు కుటీరాలు కట్టాడు. దినేట రోజు దినేట రోజు కాలక్షేపం చేస్తున్నాడు. ఇద్దరిని సమాన భావంతో చూస్తున్నాడు. అయితే మొదటి భార్య శుచి శుభ్రత లేదు, చిత్త తెల్లవారేసేది, కంపట్టుకుని తుడిచేది, ఎప్పుడే రాలి, దానికి తగినట్టు రసవర్గాలు ఇచ్చేవాడు ఆ సావుకారి. రెండో భార్య పరమ భక్తురాలు. తెల్లవారి స్నానం చేసి వచ్చి ఆ చెట్టు కింద పుట్టిన లింగంగా భావించి దీప ధూప నైవేద్యాలు పెట్టి తుడిస్తే సువర్ణ పుష్పాలు రాలి, దానికి తగినట్టు మంచి మంచి రసవర్గాలు ఇచ్చేవాడు. ఒకరోజు సావుకారికి ఇస్తున్నప్పుడు మొదటి భార్య చూసింది రెండో భార్య పువ్వులు. అరే దానికి సువర్ణ పుష్పాలేటి, నాకేటి మామూలు పువ్వులు అని ఇంటికి వెళ్ళి ఏర్లు నడుగుతుంది. నా కొమ్మ నువ్వు తీసుకో, నీ కొమ్మ నాకు అని ఏమని అంటారు. ఇద్దరు కూడా జగడాడుతారు. ఈ దెబ్బలాట్లో రాజు పద్నాలుగు నుండి వేట నుండి వస్తాడు. దేనికి కలహం అడుగుతాడు. ఫలాంది దానికేముంది, అని కొమ్మలు మార్చాడు. దీని కొమ్మ దానికి, దాని కొమ్మ దీనికి మార్చాడు. కొమ్మలు మార్చాడు కానీ భక్తి మార్చలేకపోయాడు. భక్తి వలన ఏ కొమ్మైనా ఆవిడకి బంగారు పూలే, భక్తి లేనందువలన ఏ కొమ్మైనా ఆవిడకి పూలే. రోజు తగులాడుతున్నారు. రాజు చూశాడు, ఈ చెట్టు వల్లనే వస్తుంది తగు, ఈ చెట్టు లేకపోతే నలుగులో అరణ్యంలో ఎవరు బాధ ఆలే పడతారు అన్నాడు. చెట్టు నరికేస్తాడు. ఎప్పుడు చెట్టు నరికాడో ఆ చెట్టు కింద పుట్టు ఉంది కదా, ఆ పుట్టు నుండి అగ్ని తేజస్సు వస్తుంది. దాన్ని తట్టుకోలేక రాజు మూర్చపోయాడు. మొదటి వారి జాతి వారు అందరినీ కౌరు పెట్టింది. ఎవరో దేశాటన వచ్చింది, మొదటి చెట్టును మార్చింది, ఇప్పుడు నా భర్తనే విషప్రయోగం చేసి చంపేసిందని అందరూ కత్తులు కట్కాలు పట్టుకొని వచ్చారు. దీన్ని ఈవిడికి ఎవరు లేరు, ఒంటరిది. ముఖలింగేశ్వర స్వామి, పరమేశ్వర ఈశ్వర, నేను నీ భక్తురాలను, నాకు ఇక్కడ ఎవరు బంధువు లేరు, ఒంటరిదాను, నీవే ఆపద నుడ్డెక్కించాలని చేతులెత్తి ఎప్పుడు ప్రార్థించిందో మంటలు చల్లారే. రాజు కూర్చున్నాడు. చెట్టు నరికిగా ముదురు భాగమే చెక్క రూపం పోయింది, శిలారూపంగా మారి ఆవు రూపంగా దర్శనమిచ్చాడు. ఏడు రూపాయలకు వచ్చే దేవలోకం మళ్ళీ బ్రహ్మాది దేవతలు చెప్తారు, ఫలాని గోవిందర్యంలో వంశీధ రుడ్న ఈశ్వరుడు ఇప్పచెట్టును ముకుందాసు ఉద్భవించాడని. దేవతలు అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకు? ఒకనాడు భృగుమా శపించాడు ఈశ్వరుడికి, కలియుగంలో లింగాకారమే కానీ నీకు ఆకారం ఉండదని. అలాంటిది ఆకారంతో ఎలా పుట్టాడని ఆశ్చర్యంతో కూడిన దేవతలు వచ్చారు, పూజ పునస్కారాలు చేశారు. ముఖముండు చేత ముఖలింగేశ్వరుడని పేరు పెట్టారు. ఏ దేవాలయంలో అయినా సరే ఆది విరాట్ ఒకే పేరు ఉంటుంది. ఇక్కడ నాలుగు పేర్లు పెట్టారు. ముఖముండుడి చేత ముఖలింగేశ్వరుడు ఎప్ప చెట్టు నుండి ఉద్భవించాడు కాబట్టి ఎప్ప చెట్టుకి సంస్కృతంలో మధువృక్షం అంటారు, మధుకేశ్వరాయ. ఆ లింగానికి మధ్యన డొర్ర ఉంటుంది. ఆ డొర్ర ఏ విధంగా ఉంటుంది? ఆవు చెవుల మాదిరిగా ఉంటుంది. అందుకు గోకర్ణేశ్వరాయ అని కూడా పెట్టారు. అప్పుడు ఇదంతా జయంతిపురం అట. జయంతిపురంలో పుట్టాడు కాబట్టి జయంతీశ్వరాయ యుగానికి ఒక పేరు పెట్టి కలియుగంలో ముఖలింగేశ్వరుడు అని పేరు సార్థకం చేసి వారు వారి పేరును ఒక్కొక్క లింగాన్ని ప్రతిష్ఠించి వెళ్ళారు. ఒకటి తక్కువ కోటి లింగ క్షేత్రం అది. ఎక్కడే అడగచ్చు. పంచి క్రోశములు అంటే పది మైళ్ళు, పది మైళ్ళు అంటే పదహారు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న లింగాలన్నీ కూడా దీనికి సంబంధించినవే. అందుకే క్షేత్రపాలకుడు మన ఈ దేవాలయానికి ఎదురుగా పద్మనాభగిరి ఉన్నారు. అక్కడ కృష్ణార్జునులు ఉన్నారన్నమాట క్షేత్రపాలకుడు. ఇది అలాగే అష్ట దిక్పాలకులు కూడా వచ్చారు. ఈ ప్రహరీ లోపల, గుడి ప్రహరీ లోపల ఒక్కొక్క లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఇంద్రుడు, అగ్నిదేవుడు, యమధర్మరాజు, నైరుతి, వరుణ, వాయు, కుబేర, ఈశాన్య లింగాలు. అలాగనే చంద్రుడు కూడా వచ్చాడు. ఊరు చివరిలో ఈ దేవాలయ ముఖలింగేశ్వర దేవస్థానానికి దక్షిణ భాగంలో చంద్రుడు ప్రతిష్ఠించాడు. సోమలింగేశ్వర ఆలయం అది, అది ఉపదేవాలయం. తర్వాత భీముడు వచ్చాడు. భీముడు వచ్చి తూర్పు దిశలో ఒక లింగాన్ని ప్రతిష్ఠించాడు. అది భీమేశ్వరాలయం. ఈ రెండు ఉపదేవాలయాలు అన్నమాట. ఇది ఇంచుమించు ఒక పదహారు వందల సంవత్సరాలు అవుతుంది నిర్మాణం జరిగి.
గంగవంశీయులప్పుడు ఇచ్చేసి తర్వాత శిథిలావస్థను ఉండేటప్పుడు పరలాభీముడి అంటే ఒరిస్సా రాజు గజపతులు వచ్చిన తర్వాత పునరుద్ధరించారనమాట. ఇది ముఖలింగేశ్వరి చరిత్ర. అలాగే ఈ దేవాలయంకి ఉత్తర భాగంలో గోపురానికి సుబ్రహ్మణ్య స్వామి, అలాగే వరావతారము, అలాగే శక్తి, అలాగే భగీరథుడు గంగని ప్రార్థించినట్టుగా, అలాగే అంధకాసుర వధ, నరసింహస్వామి ఈ విగ్రహాలు అమర్చి ఉన్నాయి. అలాగనే సాక్షి గణపతి కూడా ఉంది, అర్ధనారీశ్వరుడు కూడా. అలాగనే దక్షిణ ద్వారం ద్వారం మీద దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేస్తున్నట్టు వీరభద్రుడు ఉంది. అలాగే నాకు దాని కింద భాగంలో పార్వతి పరమేశ్వరుడు గౌరీపురం నాడు పాచికలాడిని చూపించాడు. ఈశ్వరుడు సర్వం కూడా ఓడిపోతాడు. లాస్ట్ నందికేశ్వరుడు మిగిలి ఉంటాడు. ఆ నందికేశ్వరుడు కూడా ఓడిపోతాడు. ఆ పార్వతి చిలికత్తలు తీసుకుపోతుంటే నందికేశ్వరుని, స్వామి నన్ను వదులుకున్నామని రంకి వేస్తుంది. ఆ శిల్పి రూపంగా చెక్కబడి ఉంది అక్కడ. అలాగనే ఈ అష్టదిక్పాలకులు కాక అష్టదిక్క అష్ట గణపతులు ఉన్నాయి. ఒకటి శక్తి గణపతి, రెండు చింతామణి గణపతి, మూడు నాలుగు డుండి గణపతులు, ఐదు సాక్షి గణపతి, ఆరు విద్యా గణపతి, ఏడు తాండవ గణపతి, ఎనిమిది ఎనిమిది గణపతులు ఉన్నాయి. అలాగనే గోపురానికి ఉత్తర భాగంలో వారాహి పార్వతి కూడా ఉంది. ఆ వారాహి పార్వతి సప్తమాతృ కూడా పర్యవేక్షణలో ఉంటుందమ్మ. వారాహి అంటే బ్రాహ్మణి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండేశ్వరి ఈ పర్యవేక్షణలో అమ్మ తల్లి ఉంటుంది. సింహం వాహనం అష్టభావంతో వరాలు ఇచ్చే తల్లి అనమాట. అలాగే ఈ గోపురానికి ఉత్తర భాగంలో ఆ కాలభైరవుడు, శంకరనారాయణులు, ఆరోగ్యదాత వీళ్ళందరూ కూడాను లింగాలు అమర్చబడి ఉన్నాయి ఈ శిల్పులు. ఇది చాలా పురాతనమైనది. ఇది ముఖలింగేశ్వరి చరిత్ర.
Thank you sir.
నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ శ్రీముఖలింగాయ నమః.
శ్రీముఖలింగేశ్వరుని దర్శనానంతరం ఈ గర్భగుడిలో మరొక విశేషం ఉంది. ఒక పెద్ద కుండ ఒకటి ఉంటుంది. అది దేవాలయం యొక్క ద్వారం కంటే కూడా చాలా పెద్దనమాట. అది ఎట్లా వెళ్ళిందనేది మన అర్చకుల వారి మాటల్లో తెలుసుకుందాం ఒకసారి, దాని విశేషాలన్నీ కూడా.
చెప్పండి.
ఇక్కడ గోళం చరిత్ర ముఖ్యం. కుమ్మరి గ్రామంలో కుమ్మరివాడు ఉండేవాడు. అతని పేరు నాగన్న. అతను ప్రతి నిత్యం కూడా ఈ దేవస్థానానికి కావలసిన దేవారాధనకి మట్టి ప్రమిదలు, నైవేద్యం ఉండడానికి మట్టి పాత్రలు ఇస్తుండేవాడు. అతనికి సుమారు అరవై సంవత్సరాల వయస్సు వచ్చింది. సర్వసంపదలు ఉన్నాయి, ఆరోగ్యం ఉంది, కానీ సంతానం లేదు. ఒకరోజు దంపతులు ఇద్దరు కూడా వంశీధార నదిలో స్నానం చేశారు. ఇక్కడ పంచారాధన పీఠం ఉంది. ఒకే దగ్గర కూర్చుంటే మెడతిప్పినంత మాత్రాన ఐదు దేవతలు దర్శనమయ్యే పీఠం. ఒకటి ఆదిత్య సూర్యనారాయణమూర్తి, రెండు అంబిక పార్వతి, మూడు విష్ణుమూర్తి, నాలుగు గణనాయక, ఐదు మహేశ్వర. ఈ పంచాయత పంచారాధన పీఠం దగ్గర కూర్చొని ప్రార్థిస్తారు. ముఖలింగేశ్వర స్వామి, మా మేం మా వంశాన్ని ఇంతవరకు కూడా మీ సేవ చేసే అవకాశం ఇచ్చావు, చాలా మంచిది. కానీ మాతోనే వంశం అంతం చేస్తున్నావు. ఎప్పటికైనా మా దంపతుల యందు దయ తెలిసి ఒక పుత్ర సంతానం కానీ ఇచ్చినట్టుకుంటే మీ పూజా ద్రవ్యాలు ఉంచుకోవడానికి అవసరమైన ఒక పెద్ద గోళం సమర్పించుకుంటాను అని మొక్కున్నాడు. మొక్కుకున్న అన్నది కాలంలోనే అతనికి పుత్ర సంతానం కలిగింది. రోజు నదికి పోవడము, స్నానం చేయడము, అక్కడ ఉండే మట్టిని తేవడం, ఆ మట్టిలో నీరు పోయకుండా పంచామృతాలు పాలు పోసి కాలుతో మర్దం చేయకుండా చేతిని మర్దం చేసి మొదటి ద్వారబంధం కొల తీసుకొని చాలా భక్తితో తయారు చేయడం ప్రారంభించాడు. మొత్తానికి రెండు గోళాలు తయారు చేశాడు. ఇరవై ఒకటి రోజున పూజా ద్రవ్యాలు, మట్టి గోళాన్ని, బిడ్డన్ని కుటుంబ సమేతంగా మొక్కుబడి చెల్లించడానికి వస్తాడు. ఆ గోళం అన్ని ద్వారములు దాటి వచ్చేస్తుంది. కానీ గర్భాలయం ద్వారం దగ్గరికి వచ్చేసరికి గోళం పెద్దది, ద్వారబంధం చిన్నది అయిపోయింది. అన్ని ద్వారబంధములు సమానం అనుకున్నాడు అనాగన్న. అయినప్పటికీ లోపల తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో మట్టిది కనుక భిన్నమైపోయింది. రెండోది ఉంది, రెండోది కూడా అదే కూడా పరిమాణం, అది కూడా లోపల తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తే భిన్నమైపోతే నా శ్రమ అంతా వృధా అయిపోతుందన్న ఉద్దేశంతో లోపల తీసుకెళ్లకుండా ద్వారబంధం ముందే ఉంచి, ముఖలింగేశ్వర స్వామి, మాకు అరవై సంవత్సరాల వయసులో ఈ వృద్ధాప్యంలో ఏ మహత్య మా సంతానం ఇచ్చావో అదే విధముగా మేం భక్తితో తయారు చేసినటువంటి మట్టి గోళాన్ని మీ సన్నిధానానికి తీసుకుపోవాలి. అలా కానప్పుడు మీరిచ్చిన ఈ సంతానం కూడా నాకు అవసరం లేదని చెప్పి ఆ బిడ్డని నా గోళంలో వేసి ఇంటికి పోతాడు. దాన్నే మూఢభక్తి అంటారు. అర్చకుడు కూడా చూసి చూసి రాత్రి ఎనిమిది అయిపోయింది. ఆ నాగన్న రాలేదు. తలుపేసుకుని ఇంటికి పోయాడు. అర్ధరాత్రి సమయంలో ముఖలింగేశ్వరుడు నాగన్న మూఢ భక్తికి మెచ్చి వర్షపడేటప్పుడు మేఘములు ఉరుములు మెరుపులతో ఎటువంటి శబ్దాలు ఇస్తావో అలాంటి శబ్దాలతో అతను వెనక భాగం తీసుకుపోయాడు.
ఇక్కడ దినానికి ఒక అర్చకుడు అనమాట. తెల్లవారు ఐదు గంటలకు అర్చకుడు తలుపు తీసి చూసేసరికి ద్వారం ముందు వెలిసిన గోళ పరమేశ్వరుడు వెనకభాగంలో ఉండడం చూసి ఆ కుమ్మనాగాన్ని కోరుపెట్టారు. కుమ్మనాగాన్ని వచ్చాడు, ఎంతో ఆనందంతో బిడ్డను తీసుకున్నాడు. దాని నిండా పంచామృతాలు పాలు పోసి అభిషేకం చేయించాడు. ఆ వేళ నుండి ఈ వేళ వరకు కూడా ముఖ్యంగా సంతానం లేనటువంటి వాళ్ళు మొక్కుంటే తప్పకుండా సంతానం కలుగుతుంది. అలాగే వివాహం కానిటువంటి వాళ్ళు మొక్కుంటే వాళ్ళ వివాహం అవుతుంది. మనసులో ఏదో ఒక కోరిక కోరుకుంటే సంవత్సరంలోపు నెరవేరుతుంది ఒక నమ్మకం. మొక్కున్నప్పుడే ముఖలింగేశ్వర స్వామి నా మనసులోని కోరిక తీర్చినట్టయితే అందులో బియ్యం పోస్తాను మొక్కుంటారు చాలామంది. కొంతమంది ఉన్నత కుటుంబం బియ్యం నిండా పోస్తాను మొక్కుంటారు. కరెక్ట్గా తూముపల్లి నాలుగు వందల యాభై కిలో బియ్యం పడుతుంది. కానీ పేదవాళ్ళు మొక్కిస్తే తీర్చలేరు కదా. వాళ్ళ శక్తిని కూడా మూడు ఇరవై కేజీలు, పది కేజీలు, యాభై కేజీలు అలా మొక్కుంటారు. అది కోరికలు తీర్చే గోళం అన్నమాట. ఓం నమ శివాయ, ఓం తత్సత్.
Thank you. కుమ్మరి నాగన్న వలె తమకు కూడా కోరికలన్నీ తీరాలని ఆ గర్భగుడిలో ఉన్నటువంటి అతిపెద్ద మట్టి పాత్ర కూడా నమస్కారం చేసుకుని వెళుతూ ఉంటారు. నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ శ్రీముఖలింగాయ నమః.